స్తమై అగా అగాడు అరే దూడు అరే దూడు అరే దూడు అరే దూడు ఏ దిబ్ర అగా దూడు అగా అగా దూడు అగా దూడు అరే దూడు ఏయ్ ఏయ్ పెడ ఒనియ్ నేసం దూడు దేశం పక్క ఇంకో కుక్కోడు ఏయ్ కేజ్ చేద్దాం మన నాదే ఏమైంది నీ గాలు నీ నావ జై కుర్మా జై జై కుర్మా ఈ రోజు నా పేరేస్పి కే జిల్లా అధ్యక్షుని నా పేరు మాధారామకృష్ణ ఈరోజు నారంపేట నుంచి బొమ్మనపాడు గ్రామంస్థులు వలస పోయి సేవలేపట్నం చుట్టుముట్టు గొర్రెలు కాపర్లు మేపుకోవడానికి వస్తే ఇక్కడ ఉన్న రెడ్డిలు దొరలు దౌర్జన్యం చేసి ఈ గుర్ర కాపర్ల మీద దాడి చేయడం జరిగింది మరి వాళ్ళ మీద మామూలు దాడి చేయలే ఒక అడవి మురుగాని టైపుగా వాళ్ళ మీద తోడేలు గొర్రె మీద పడ్డట్ల అయ్యా నేనున్న దేవుడా అంటే కూడా వదలకుండా ఒక చెట్టుని ఇరగొట్టి గుడ్డును బాదినట్ల బాది వాళ్ళ చెయ్యి కాలు ఇరగొట్టడం జరిగింది అదే రకంగా ఒక పదిహేను ఇరవై గొర్రెలను కూడా మూగ చివాలను కూడా దాని మీద కూడా దాడి చేసి దాని కొమ్ములు మూతి ఇరగొట్టి మీరు ఎవరిని చెప్పుకుంటారు చెప్పుకోరి మాకు ఈ చుట్టుముట్టు చే పట్టణంలో పట్నంలో మాకు అడిగే దిక్కే లేదు మేము చంపినా కూడా మాకు అడిగేవాడు లేడని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళు గుర్రె భయపడి ఇక్కడ ఉన్న స్థానికులు మా కుల సోదరులు పెద్దలు అందరూ వాట్సాప్ దారంగా తెలుసుకుని దానికి ఏకమయ్యి ఒక పోలీస్ స్టేషన్కి వస్తే పోలీసు వాళ్ళ దగ్గరికి దాదాపు పదకొండు గంటలకు వస్తే దాని మూడు గంటల వరకు రిపోర్టర్లు పేపర్ మిత్రులు అదే రకంగా వాళ్ళందరు సపోర్ట్ చేస్తే ఇవాళ కాపర్లకు న్యాయం జరిగింది మరి వాళ్ళు ఏం చేస్తారు అనే మూమెంట్లో మేము ఆటో విటికంగా తెలవంగానే మేము హైదరాబాద్ నుంచి ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ ఉన్న పెద్ద కులాసుల పెద్దల్ని కలవడం జరిగింది అందరు కలిసి కట్టుకల్గా మీరు ఎంత మొగళ్ళు ఉన్నారు ఎంత దమ్ముంది అని చెప్పి మేమున్నామని చెప్పి వాళ్ళ మీద చెప్పడం జరిగింది అదే రకంగా ఇప్పటిదాకా కేసు అయింది ఆ కేసు దాదాపు సిఏ గారు కూడా బాగా రెస్పాన్స్ ఇచ్చారు ఏసీపీ గారు కూడా బాగా రెస్పాన్స్ ఇచ్చి మాకు కరెక్ట్ అయిన న్యాయం చేశారు కాబట్టి మేము అనుకున్నాం మేమైనా కాంప్రమేజన్ చేస్తారంటే మా గుర్ర కాపర్లు అసలే మాకొద్దు మేము అటువంటిది వద్దు నెక్స్ట్ ఇంకో ఒకరికి కూడా అన్యాయం జరగకుండా చేయమని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది ఈరోజు మేము ఎక్కడైనా ఉన్న స్థలంలో అయినా బాగా బలమైన కులం కానీ మాకు ఖండించే వాళ్ళు లేరు మరి ఈ ప్రభుత్వం మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం మమ్మల్ని న్యాయం చేయాలని చెప్పి ఈ ఉన్నత ప్రభుత్వం అడగడం జరిగింది మరి ఈ రోజు ఎక్కడ గొర్రె కాపర్లకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మేమున్నామని చెప్పి ఈ సభముఖంగా చెప్పడం జరుగుతుంది మరి ఈ రోజు ఎక్కడ ఏమైనా ఎక్కడ అన్యాయం జరిగినా మేము ముందుంటామని చెప్పి మీ అందరు కూడా సభముఖం చెప్తా ఉన్నాం జయ కుర్మార్ కు ఇక్కడ ఉన్నటువంటి వాసులంతా నారాయణపేట జిల్లా బొమ్మన్పాడు గ్రామానికి చెందినటువంటి ఒక మారుమూలు పల్లెటూరులో ఉన్నటువంటి వ్యక్తులు ఇలాంటి వ్యక్తులు అందరు కూడా రెండు వందల కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడికి బతుకు తెరువు పైన ఆ గొడవలను మేపుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది వాళ్ళందరినీ కూడా ఏదైతే చేను ఉన్న వ్యక్తిని ఆ వ్యక్తి దగ్గర పర్మిషన్ తీసుకొని ఆ చేనులో మేపుతున్నటువంటి సందర్భంలో అక్కడ పక్కన ఉన్నటువంటి వ్యక్తులు అకారణంగా వాళ్ళ ఏది కాదు ఏది కాదు వచ్చి దాడి చేయడం జరిగింది దాడి చేసినప్పటికీని గొల్ల కుర్మలు అంటే ఎవరు కూడా చంపుతున్నప్పటికీ తిరిగి వాళ్ళని కొట్టలేక లేని పరిస్థితి ఎందుకు అంటే మా జీవాలు ఉన్నాయి ఆ జీవాల కోసమే మేము బతుకుతున్నాము మా జీవాలే బతుకులు అని చెప్పే కారణంతోన కొడుతున్న ఈ చేతు ఇరగొట్టిన కాళ్ళపైన పడ్డాడు తప్ప తిరిగి కొట్టలేనటువంటి వ్యక్తులు గొల్ల కుర్మలు ఇలాంటి వ్యక్తులను ఒక అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఒక కులహంకారంతో కొంచెం కూడా మానవత్వము